అమర్ కుటుంబం అంతా కలిసి ఫ్లైట్లో కొడైకెనాల్కి వస్తారు. అలా కొడైకెనాల్కి వచ్చిన తర్వాత కార్లో గతంలో ఆరుతో కలిసి తామున్న ఇంటికి చేరుకుంటారు. కార్లో నుండి దిగిన తర్వాత అందరూ కూడా ఎంతో బాధగా ఆ ఇంటి వైపు చూస్తూ ఆరుతో తమకున్న జ్ఞాపకాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. తను డ్యూటీకి వెళ్తున్నప్పుడు ఆరు నవ్వుతూ సాగనంపిన విషయాన్ని అమర్ గుర్తు చేసుకుంటే, పిల్లలు స్కూల్ నుండి రాగానే ఆరు హగ్ చేసుకున్న విషయాన్ని పిల్లలు గుర్తు చేసుకుంటారు. తర్వాత అమర్తో పిల్లలు బాధగా, డాడ్ అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు కదా డాడ్, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తే మన కార్ సౌండ్ వినగానే అమ్మ మన కోసం ఇంట్లో నుండి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేది అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. ఇక అలా పిల్లల మాటలు విని అమర్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరో పక్క బాగి కూడా పిల్లల మాటలకు బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.